ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే 2000 ఎబో ఉన్న శారీస్ అన్ని కూడా మనకి ఈ రోజు 899 రూపీస్ కే ఇస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. Adress క్లియర్ గా చూద్దామండి. ఇది వచ్చేసి Vanitha silk sari house complex అన్నమాట. సో దీనిలో ఈ పక్క ఒక చిన్న సందు ఉంటుంది. దీనిలో Mathapadmavathi textiles కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంతకు ముందు కూడా వీడియో చేసాం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో ఇక్కడ నుంచి latest Clooection అయితే ఈ రోజు మనం చూడబోతున్నాం. Mathapadmavathi textiles అండి. మంచి ఆఫర్ లో ఉన్న శారీస్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఈ రోజు ఉన్న Offers క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారండి. చాలా మంచి Offers. నచ్చితే కనుక కొరియర్ ఫెసిలిటీ ఉంది, తెప్పించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Mathapadmavathi textiles. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర, రథం సెంటర్ దగ్గర, గుడివాడ వారి స్ట్రీట్ లో ఉంటుంది మేడం, వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో. మా షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది. అండ్ సండేస్ కానీ ఫెస్టివల్ టైంలో కానీ మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2:30 దాకా ఉంటుంది. ఈ వీడియోలో మనం మంచి ఐటమ్ చూపిస్తున్నాం మేడం. మంచి లో బడ్జెట్ లో హై క్వాలిటీ ఐటమ్స్ అన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
ఓకే,
ఇప్పుడు చూపించేది డోలా సిల్క్ ఫాయిల్ ప్రింట్ మేడం. ఇది కస్టమైజేషన్ కి బాగా యూస్ చేస్తున్నారు.
లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటుందండి.
లాంగ్ ఫ్రాక్స్ కి అది బాగా యూస్ చేస్తున్నారండి.
ఓకే, విత్ బ్లౌజ్ శారీస్ అండి.
విత్ బ్లౌజ్ అండి. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదంతా శారీ.
శారీ బోర్డర్ లో ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
బోర్డర్ లో ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
యాక్చువల్ గా ఈ శారీ అయితే misprint madam, Misprint.
misprint.
నేను ఎందుకు ముందుగా చెప్పలేదంటే ఒకసారి మీ ముందే లైవ్ లో ఓపెన్ చేసి చూపించి మిస్ప్రింట్ ఎలా వస్తుందని చెక్ చేద్దామని ఈ ఐటమ్ ఓపెన్ చేశాను.
అవును, ఎక్కడ కనిపించలేదండి.
మీకు స్టార్టింగ్ నుంచి మీకు ఎక్కడా కనిపించలేదండి. ఇదిగోండి మేడం, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నా చూడండి.
ఓకే,
ఇది ఇచ్చే ప్రైస్ మనం 1000కి 7 శారీస్ మేడం.
1000కి 7.
అవును మేడం, వచ్చేవి కూడా ఈ 7 అండి.
ఓకే, ఈ 7 కలర్స్ ఏనా?
అవును మేడం, మూడు ఏమో క్రీమ్ వస్తాయండి, బోర్డర్లు మారుతాయి, బ్లూ, పింక్, రెడ్.
ఓకే ఓకే
ఇంకోటి వచ్చేసి ఎల్లో అండ్ ఇంకోటి వచ్చేసి baby pink, parrot green and sky blue madam.
okay,
Open చేసిన స్కై బ్లూ.
ఈ 7 వస్తాయి.
1000కి 7 శారీస్ మేడం.
ఓకే
ఇందులో సింగిల్ గానీ ఎవరికైనా కావాలి అంటే 150 రూపీస్ పడుతుందండి.
ఓకే
క్రీమ్ కలెక్షన్ ఎక్కువ ఉంది మేడం. యూనిఫామ్ స్టైల్ ఎవరికైనా కావాలి అన్నా కస్టమైజేషన్ పర్పస్ కానీ మనం ఆన్లైన్ లో మన నెంబర్ కూడా ఇస్తాము. దానికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే కొరియర్ చేస్తామండి.
ఓకే
కొరియర్ అయితే extra charges madam, cash on delivery లేదు. ముందర పేమెంట్ చేస్తేనే స్టాక్ అనేది మనం పంపిస్తామండి.
ఓకే, ఈ 7 శారీస్ అండి. 1000కి 7 శారీస్ వస్తాయి.
1000కి 7.
డోలా సిల్క్ శారీస్, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. మిస్ప్రింట్ ఐటమ్, బట్ అయితే మనం ఇప్పుడు చూసిన దానిలో ఎక్కడ కూడా మిస్ప్రింట్ అయితే కనిపించలేదు. రావచ్చు
80% రాదు మేడం, ఒక 10% వచ్చినా మనమే బేర్, కస్టమరే బేర్ చేయాలండి ఇది.
ఓకే,
ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్ కి ఆ కటింగ్స్ కూడా పోతాయి.
పోతాయి కదా. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించేది pure cotton sarees madam.
Okay,
ఇది మనం క్లియరెన్స్ సేల్ లో మిక్స్ లో వచ్చింది ఐటమ్ అంతా మనకి బ్రాండెడ్. ఇది ఏదన్నా మినిమం 350 దగ్గర నుంచి 430, 450 రేంజ్ దాకా ఉంటుందండి.
ఓకే, విత్ బ్లౌజ్ అండి.
With blouse madam.
Okay, total look ఇలా ఉంటుందండి శారీకి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, ఒక్కొక్క కంపెనీ, అన్ని టాప్ క్వాలిటీలే అండి.
బ్రాండ్ కూడా వేరే ఉన్నాయా?
అవును మేడం.
ఓకే, ఎంతండి ఇవి కాస్ట్?
ఇందులో మీరు ఏదన్నా పిక్ చేసుకోండి, కేవలం 299 రూపాయలు.
299 rupees only.
299 with blouse with heavy quality.
Okay, చాలా బాగున్నాయండి కాటన్ శారీస్. 299 రూపీస్ ఓన్లీ అండి.
ఇందులో కలంకారీ ఉంది, నార్మల్ ఐటమ్ ఉంది, డిజిటల్ ఉంది, ఫ్లోరల్, ఇక్కత్, ఇలా రకరకాలు ఉన్నాయి మేడం.
ఓకే, ఇవన్నీ టోటల్ శారీస్ అండి. మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాం.
శాంపిల్ గా మీకు ఒక ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇదంతా శారీ.
ఓకే, బ్లౌజ్ అనండి. పళ్ళు ఏ కలర్ వచ్చిందో సేమ్ కలర్.
బ్లౌజ్ చూపిస్తుంది మేడం. పళ్ళు అండ్ బోర్డర్ లో మీకు పింక్ వచ్చింది కాబట్టి సేమ్ ఆ లెక్కనే వస్తుంది అదే ఐటమ్. మీరు ఏదన్నా పిక్ చేసుకోండి, కేవలం 299 రూపాయలు మాత్రమే.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు చూపించే item pure Kota sarees madam.
Okay, Kota sarees.
అవునండి, మీకు బోర్డర్ లో జరీ వీవింగ్ వస్తుంది.
బార్డర్ అయితే మంచి లుక్ ఉందండి, చాలా బాగుంది.
ఇందులో ఒక్కొక్క శారీ ఒక్కొక్క ఐటమ్ వస్తుంది. ఇందులో మీకు మల్టీ షేడ్ కూడా వస్తుందండి.
ఓకే, బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి, చాలా బాగుంది.
అవును మేడం, బోర్డర్స్ కూడా మీకు చేంజ్ అవుతాయి.
మంచి జరీ వచ్చింది. ఓకే, టోటల్ కలర్స్ కూడా బాగున్నాయి. షేడెడ్ శారీస్ కూడా ఉన్నాయండి వీటిలో. ఇది డబల్ షేడ్ వచ్చింది, ఇది సింగిల్. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే. ఎంత?
ఇందులో ఏదైనా 1800 రూపాయలు పైగా మేడం, ఏ శారీ అయినా సరే.
ఓకే
ఇప్పుడు మనం స్పెషల్ రేట్ ఇచ్చేది ఏంటంటే ఏ శారీ అయినా తీసుకోండి 999, 999 రూపాయలే.
okay, 999 rupees only అండి. బాగున్నాయి కలర్స్ కూడా, మంచి కలర్స్ ఉన్నాయి. టోటల్ గా శారీస్ అన్ని ఇవి. క్లాత్ ఏమొస్తుందండి?
Total 8 sarees madam, pure Kota అండి. ఇంకో శాంపిల్ గా ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే, ప్యూర్ కోటా శారీస్ అండి, 999 రూపీస్ ఓన్లీ.
అవును మేడం, 1800 పైన ఇవ్వండి, 15 నుంచి 1800 పైన ఇయ్యి. మీకు ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు ఇది శారీ.
ఇదంతా శారీ అండి.
ఓకే, బాగుందండి. లైట్ వెయిట్ అండి, బాగా చాలా లైట్ వెయిట్ గా ఉంది.
Complete light weight madam.
ఓకే,
క్వాలిటీ అయితే హెవీగా వస్తుంది మేడం మీకు.
అవును, బాగుంది.
ఇది మేడం కోటాలో ఓవరాల్ కలెక్షన్.
ఓకే,
ఇందులో 3 పీసెస్ కానీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
3 పీసెస్ కి ఫ్రీ షిప్పింగ్.
3 పీసెస్ కి Free shipping.
Okay, బాగున్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే
ఇప్పుడు చూపించేది మీకు ప్యూర్ జార్జెట్ శారీస్ అండి.
జార్జెట్ వస్తుందా? ఓకే
అవును మేడం.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా
కలర్స్ డిజైన్స్ కూడా మారుతాయి. ఇదంతా మనకు మిక్స్ లో వచ్చిందమ్మా ఐటమ్.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉన్నాయండి శారీస్ అయితే. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, లోటస్ డిజైన్ టైప్ లో ఉంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చాయన్నమాట. అండ్ బార్డర్స్ కూడా మనకి చేంజ్ అవుతున్నాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయండి.
లిమిటెడ్ స్టాక్ అండి. సో మీరు వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఒకసారి ఓపెన్ చేస్తాను మేడం.
ఓకే ఓకే, ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నా చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్.
ఓకే, శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
ఇది మేడం శారీ టోటల్ లుక్. ఇవన్నీ ప్యూర్ జార్జెట్లు అండి. 1700 ఎబోనే మేడం. ఇది కూడా మినిమం టు మినిమం వేసుకున్నా 1400 పైన చీరలే.
ఓకే,
ఇదంతా క్లియరెన్స్ సేల్ లో చక్కటి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే,
ఇందులో మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. కేవలం 850 రూపాయలు మాత్రమే madam.
850 rupees only. Okay, ఇదంతా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, జరీ వస్తుంది.
Complete light weight madam. Party wear collection and ఇప్పుడు పెట్టుబడులకి దేనికైనా బాగా ఉపయోగపడుతుందండి.
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా వస్తుంది మేడం ఐటమ్ అయితే.
కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ మేడం.
ఓకే,
ఇదంతా మనకు ఒక మిక్స్ లాట్ లో వచ్చింది. ఆ ఐటమ్ మొత్తం మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము.
ఓకే,
ఇందులో 1300 దగ్గర నుంచి 2500 మధ్యలో ఉన్న ఐటమ్ మొత్తం ఉంటుంది మేడం. ఉపియానా పట్టు, ఆర్గెన్జా, ఫ్యాన్సీ, చందేరి, ప్యూర్లు, హై క్వాలిటీ ఐటమ్ మొత్తం మనకి ఈ వీడియోలో చూపిస్తున్నాం మేడం.
ఓకే,
ఇప్పుడు షేర్ చేస్తున్నాము.
ఓకే, బాగుందండి శారీ అయితే, చాలా డిఫరెంట్ గా ఉంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది కదా?
అవునండి,
ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. ఇది గ్రే కలర్ కూడా చాలా బాగుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
అవును మేడం, అవును మేడం.
ఓకే, ఇది చక్కగా లైట్ లైట్ కలర్ వస్తుంది అనమాట, ప్యారెట్ గ్రీన్.
ఇదిగోండి, ఇది మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఐటమ్ చూపించేదంతా designer concept లో వస్తుంది.
Okay,
ఇందులో టిష్యూస్ కూడా వస్తాయండి మీకు. Only 30 piece limited stock and one day offer only madam. ఇది Only one day offer.
only one day off.
ఏదైనా తీసుకోండి, 899 రూపాయలు madam.
Okay, 899 rupees only.
899 rupees only.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి మాతా పద్మావతిలో. సో యూస్ చేసుకోండి, శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు వస్తుంది.
ఇదిగోండి మేడం,
ఓకే, ఇది ఒక శారీ. ఏదైనా 899 రూపీస్.
ఏదైనా తీసుకోండి, కేవలం 899 రూపాయలే అండి.
చాలా బాగుందండి. ఇదైతే పింక్ కలర్ కాంబినేషన్, మంచి బ్రైడల్ శారీలా అనిపిస్తుందండి.
ఇది మేడం ఉన్న వాటిలో హైయెస్ట్ క్వాలిటీ pure dola madam, weaving
ఇదా? okay, మనకి జరీ తెలుస్తుందండి, మంచి క్వాలిటీ అని.
2000 above item madam అది.
జరీ బాగుంది, మంచి క్వాలిటీ అయితే వచ్చింది జరీ. ఇది కూడా చాలా బాగుందండి.
మీకు ఇందులో pastel colours, light chart, dark chart మీకు అన్ని వస్తాయండి ఈ ఐటమ్ లో.
ఓకే,
మనం చూపించే ఐటమ్ లో ఒక 40 శారీస్ దాకా వచ్చింది మేడం ఈ ఐటమ్.
ఇది కూడా సూపర్ గా ఉంది శారీ. అసలు చాలా మంచి శారీస్ అండి, హై క్వాలిటీ శారీస్.
ఇందులో దేనికి అదే మేడం, ఏ శారీకి ఆ శారీ.
చక్కగా క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారు. Only 899 rupees, one day offer అండి.
899.
సో మంచి ఆఫర్, చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీయండి, చక్కగా వాళ్ళ నెంబర్ ఇస్తాను, సెండ్ చేసి కొరియర్ అయితే బుక్ చేసుకోవచ్చు చక్కగా. లాంగ్ లో ఉన్న వాళ్ళు, లేదు నియర్ బై ఉంటే షాప్ ని అయితే విజిట్ చేయండి. మంచి శారీస్ ని మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ లో వస్తున్నాయి. నెక్స్ట్, ఓకే, చాలా బాగున్నాయండి పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ.
పేస్టల్ చార్ట్ మేడం ఇందులో వచ్చింది ఈ ఐటమ్ అంతా
ఓకే, వీటిలో అంతా పేస్టల్ వస్తాయి.
పేస్టల్స్.
ఇది పళ్ళు అండి, చాలా బాగుంది, ఎల్లో కలర్.
పళ్ళు మేడం,
ఓకే, ఇంకా వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి, చూద్దాం. శారీ మొత్తం వీవింగ్ వస్తుందండి చక్కగా.
శారీ మొత్తం వీవింగ్ వస్తుంది మేడం.
బోర్డర్ కూడా హైలైట్ గా ఉంది.
పళ్ళు కూడా మీకు అంతే గ్రాండ్ గా వస్తుందండి.
ఓకే ఓకే
ఇది ఈ ప్రైస్ లో ఉన్న ఓవరాల్ కలెక్షన్ మొత్తం ఇది మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కూడా ఒక మిక్స్ లాటే మేడం. ఇందులో 800 నుంచి 1200 మిడిల్ లో ఉండే ఐటమ్ మొత్తం ఈ లాట్ లో ఉంటుంది మనకి. ఇది మంగళగిరి పట్టు ఇమిటేషన్ మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ మిక్స్ లాట్ లో మనం ఇచ్చే ప్రైస్ ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, 549 rupees madam.
549 rupees only.
549 rupees only.
Okay
ఇందులో డోలా సిల్క్ లో pure quality, Narayanpet, fancy, organza ఈ ఐటమ్ మొత్తం మిక్స్ అవుతుందండి.
ఓకే, అదే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది, ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కో ఫ్యాబ్రిక్ వస్తుంది,
ఓకే, వీటిలో మనకి కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా ఉండవు.
ఉండవు మేడం.
సింగిల్ సింగిల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి మిక్స్ లాట్ లో ఇస్తున్నారు. 549 అండి.
549 అండి.
ఓకే, 549 రూపీస్ ఓన్లీ అండి. టోటల్ శారీస్ అయితే ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయండి శారీస్.
ఇందులో ప్యూర్ లెనిన్లు కూడా వస్తున్నాయి madam.
Okay, pure linen saris కూడా ఉన్నాయండి.
ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గన్జా అండి, హెవీ క్వాలిటీ వస్తుంది,
అవును, ఫైన్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా.
ఫైన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది చందేరి వీవింగ్ మేడం. ఇది సాఫ్ట్ డోలా.
ఓకే
ఇది కూడా మీకు చందేరి వీవింగ్ వస్తుంది.
ఓకే,
ఆర్గెన్జా బుట్టి,
ఎక్సలెంట్ గా ఉందండి శారీ, అసలు మంచి కలర్.
నారాయణపేట ప్లెయిన్ మేడం అది.
ఓకే
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి organza madam, light weight organza, చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, వీటిలో డిఫరెంట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారు. షాపింగ్ విజిట్ చేయండి.
ఓన్లీ క్లియరెన్స్ సేల్ మేడం.
ఓకే,
ఇదంతా ఓన్లీ వన్ డే ఆఫర్ లో మనకు ఇస్తున్న ఆఫర్ మేడం.
వన్ డేనా? ఓకే, టోటల్ శారీస్ అన్ని చూస్తున్నాము. ఇవన్నీ కూడా వన్ డే ఆఫర్ అండి. వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి, బుక్ చేసుకోండి. మంచి శారీస్ మిస్ అవ్వద్దు.
ఇదైతే టిష్యూలో హెవీగా వస్తుంది మేడం, Heavy quality.
టిష్యూలో heavy quality. Okay, దీంట్లో ఇంకొక కలర్ ఉంది.
ఇందులో ఇంకొక కలర్ ఉంది.
ఓకే, ఈ రెండు టిష్యూ శారీస్ అండి.
ఇది light weight madam, Bengaluru fancy light weight. Office wear కూడా బాగా చాలా బాగుంటుంది.
బాగుంటుందండి ఇది, చాలా బాగుంటుంది. ఇది చిన్న బార్డర్ వస్తుంది, చాలా క్లాస్ ఉంటుంది.
ఇది వచ్చేసి డోలా సిల్క్.
ఓకే
ఇది డోలా సిల్క్ కంచి బోర్డర్ తో వస్తుంది. ఇది కూడా dola silk designer concept madam, అది హెవీ.
ఓకే,
ఇది వచ్చేసి మీకు లెనిన్ మేడం,
అవును, విత్ టాజిల్స్ తో వస్తుందండి లెనిన్. ఇది ఫస్ట్ చూసిన దానిలో ఇంకొకటి.
మంగళగిరి పట్టులోది ఇంకో 2 కలర్స్ మేడం. ఇది
ఓకే, ఇంకొక 2 కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో. ఫస్ట్ 2 కలర్స్ చూసాం కదా, ఇవి ఒక 2 కలర్స్ అన్నమాట.
ఆర్గెన్జా,
ఆర్గంజా డిజైనర్ అండి, ఇదైతే చాలా బాగుంది.
లక్ష బుట్టి
ఓకే
లెనిన్ మేడం. ఇందులో ఏ శారీ అని తీసుకోండి, 100కి 100% 630 కటింగ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది ఒక fancy light weight madam, office wear చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి colour, బాగుంది, చాలా బాగుంది.
ఇదిగోండి మంగళగిరి పట్టులో టోటల్లీ 6 కలర్స్ మేడం.
ఓకే, వీటిలో ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 549 rupees.
549.
Okay, ఇవండి.
ఈ క్లియరెన్స్ లో ఓవరాల్ మిక్స్ లాట్ లో వచ్చిన డిజైన్స్ మేడం.
ఓకే.
అప్రాక్స్ 40 ఎబోనే ఉంటాయండి మీకు.
ఓకే, ఇవి కూడా అండి.
ఇది 800 అబౌట్ మేడం. అభినందన్ అనే బ్రాండ్ తో వస్తుంది. చందేరి వీవింగ్స్ ఇవన్నీ. ఒకటి రెండు సింగిల్స్.
ఇవి కూడా సేమ్ కాస్టా?
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి.
ఓకే, చాలా బాగున్నాయండి. వీటిలోనే కలర్స్ ఇవే.
కలర్స్
ఇది గ్రే కలర్ వస్తుంది. చక్కగా ఎవరైనా కట్టొచ్చండి, పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని ఏం లేదు, ఎవరైనా బాగుందండి.
మీరు ఎవరైనా కట్టుకోవచ్చు, అంత బాగుంటది క్వాలిటీ అయితే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి ఉప్పాడ కుప్పడం మేడం. ఉప్పాడ క్వాలిటీతో కుప్పడం Designs, Kuppadam folding.
పాడ కుప్పడం. okay,
చూడండి, ఇది రేర్ కాన్సెప్ట్ గా వస్తుంది. క్వాలిటీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ మంచి పేస్టల్ కలర్స్.
క్లాసీ కలర్స్ ఉన్నాయండి. బాగున్నాయండి.
ఇందులో అప్రాక్స్ ఒక 15 to 20 saris వస్తాయి.
ఆహా, ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, pastel shades.
Complete light weight madam. Border కానీ ఏదన్నా మీకు చాలా బాగుంటుంది.
అవును. ఎంతండి కాస్ట్?
ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 1450 రూపాయలు.
1450 ఉంది.
1450 only madam.
Okay, colours కూడా చాలా బాగున్నాయండి. Rare colours ఇలాంటివి different గా ఉన్నాయి.
Different different colours madam.
అవును.
Quality కూడా మీకు అంతే బాగుంటుంది.
ఓకే ఓకే, టోటల్ గా కలర్స్ అన్ని చూస్తున్నామండి. బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి మొత్తం. లైట్ వెయిట్ ఉంటాయండి.
Complete light weight madam.
Okay, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దామండి. ఎవరికైనా బాగుంటాయండి, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా.
ఎవరికైనా బాగుంటాయి మేడం.
ఓకే, టోటల్ లుక్ ఎలా ఉంటుందండి.
శారీ, పళ్ళు అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్. ఓకే
ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 1450 రూపాయలు.
ఓకే, ఇవి కూడా అంతేనండి, మనకి ఓపెన్ చేస్తే వాటి లుక్ తెలుస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అన్ని. 1450 రూపాయలు.
అవును మేడం.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. ఇందులో కూడా 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి.
ఓకే, 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping madam.